Hello everyone, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో కర్రీ. చాలా సింపుల్గా, ఈజీగా, ఇన్స్టాంట్గా అయ్యే కర్రీ అంటే అది టమాటో కర్రీయే. ఇంట్లోనే ఈజీగా, ఎక్కువ టైం కాకుండా, హడావిడి లేకుండా టేస్టీ టేస్టీ అయిన టమాటా కర్రీని అయితే ఈరోజు నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. సో నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ ఫుల్గా చూసేయండి. ఎవరైతే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నా మిగతా వీడియోస్ అనేవి నోటిఫికేషన్ మీకు మీకు టైం టు టైం వస్తుందండి. సో టమాటో కర్రీ అంటే చాలామందికి, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ నేను చేసేలాగా ఒక్కసారి ట్రై చేయండి, ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సో దీనికోసం అయితే ఫస్ట్ మందంగా ఉన్న ఒక ప్యాన్ని పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ అనేది వేడెక్కాక జీలకర్ర, ఆవాలు వేసుకుందాము. అవి వేసాక ఒక ఐదు నిమిషాలు చిటపట అంటూ మంచిగా వేగిపోతాయి. అవి వేగాక ఎండుమిర్చిని అనేది వేసుకున్నాను. ఎండుమిర్చి వచ్చేసి నేను రెండే తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసాను. సో ఇవి మూడు అనేవి ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక ఆనియన్ అనేది ఒకటే తీసుకున్నాను, అదే చిన్నగా కట్ చేసి వేసుకొని కలుపుతున్నాను నూనెలో మొత్తం. సో అలా కలిపాక ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకోవాలి. కొంతమంది చిటికెడు వేసుకుంటారు, కొంతమంది టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటారు. సో నేను కూడా నా టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసి అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసాను. మూత తీసి చూస్తే ఆనియన్ మొత్తం మగ్గిపోయింది. సో దీనిలోకి మనము అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని అలాగే చిటికెడు పసుపు కూడా వేసేసుకొని ఆయిల్లో మంచిగా కలుపుకుంటున్నాను. అల్లం వాసన అనేది వేసినప్పుడు పచ్చివాసన మొత్తం పోయే వరకు కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే బా టేస్ట్ అనేది బాగుంటుంది. ఐదు నిమిషాల తర్వాత నేను ముందుగానే ఒక రెండు చిన్న సైజ్ టమాటాలను మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ చేసుకుందనేది కర్రీలోకి యాడ్ చేసి మొత్తం నీట్గా కలుపుకుంటున్నాను. ఐదు నిమిషాల తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టుగా కారం, ఉప్పు, అలాగే ధనియాల పొడి కూడా వేసేసుకొని వేసేసుకొని ఆ తర్ టమాటో పేస్ట్ ఏదైతే ఉందో దానికి మొత్తం ఈ మసాలా అనేది పట్టేలాగా నీట్గా కలుపుకోవాలి.
నేను ఎలా కలుపుతున్నానో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి అండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అలాగే లో ఫ్లేమ్లో వేడవుతుండాలి. ఆ తర్వాత కొంచెం మీడియం సైజులో ఉన్న రెండు టమాటాలు కట్ చేసి ముందుగానే పెట్టేసుకున్నాను. అవి దీంట్లోకి యాడ్ చేసి ఆ టమాటాకు మొత్తం ఈ మసాలా కారం పట్టేలాగా నీట్గా కలుపుకొని మరో పది నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలింది చూసారా? నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. సో అలా ఆయిల్ పైకి తేలినాక మనం దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ముందు నేను మిక్సీ పట్టుకున్న జార్లో దాంట్లోనే వాటర్ అనేవి మిక్సీని కడిగేసి పోసానండి. పోసాక మరో పది నుంచి పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి మనం తర్వాత వేసిన టమాటో ఉడకాలి కాబట్టి అలా పది నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. పది నిమిషాల తర్వాత ఆయిల్ అనేది పైకి తేలి టమాటో మొత్తం మెత్తపడిందా లేదా అంటూ ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా, మనదైతే పర్ఫెక్ట్గా మెత్తబడిపోయింది. కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో నేను చూపిస్తున్న విధంగానైతే ఎప్పుడైతే కర్రీ మారుతుందో, ఆయిల్ మొత్తం పైకి తేలుతుందో టమాటో కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. సో లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే అండి. సో నా రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మన వీడియోను ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.